హాయ్ నమస్తే గుడ్ ఆఫ్టర్నూన్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ నేను చాలా బాగున్నాను నిన్న మనం చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లో మనకి బంగారం మరియు వెండి ధరలు అనేవి చాలా భారీగా పెరిగిపోయాయి కదా అయితే నిన్న రెండు రాష్ట్రాలు అలా పెరిగినటువంటి బంగారం ధరలు అనేవి ఈరోజు స్థిరంగా ఉన్నాయి వెండి ధరలు అనేవి భారీగా తగ్గాయి అనమాట అయితే వెండి ధరల్లో తగ్గుదల ఎంత ఉంది బంగారం ధరలు ఎలా ఉన్నాయి అవన్నీ కూడా ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను వీడియోలోకి వెళ్ళి రోజు ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్ మీకు గనుక గోల్డెన్ గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అప్డేట్ నచ్చినట్టు అయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నా లేదు అంటే ఇంకా మన ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అప్డేట్స్ ఉంటాయి అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ సో చూడండి మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పుకుంటు నన్ను సపోర్ట్ చేయండి అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఓకేనా ఇంకేమాత్రం మాత్రం లేట్ చేయకుండా ఈరోజు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఈ రెండు రాష్ట్రాల్లో ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం ఈ వీడియోలో డీటెయిల్గా చూసేద్దాము ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనం లేటెస్ట్ అప్డేట్ ప్రకారం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష నలభై ఐదు వేల ఆరు వందల రూపాయలు అయితే ఉంది అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు మనం లేటెస్ట్ అప్డేట్ ప్రకారం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పదహారు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి పద్నాలుగు వేల ఐదు వందల అరవై రూపాయలు అయితే ఉంది ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు మనకి లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఉండేటటువంటి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు అనమాట ఇవి ఇంకా స్వచ్ఛమైన మీ బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాము గ్రాముల బంగారం ధర ఒక లక్ష యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై రూపాయలు అయితే ఉంది అలానే మనం చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు మనకి లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై ఏడు వేల డెబ్బై రెండు రూపాయలు ఉంటే ఇరవై నాలుగు క్యారెట్లో ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు మనకి పదిహేను వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు రూపాయలు అయితే ఉందన్నమాట ఫ్రెండ్స్ నిన్నటికి రోజుకి మనం చూసినట్టయితే లేటెస్ట్ అప్డేట్ ప్రకారం బంగారం ధరలు అయితే ఎటువంటి మార్పు లేదు ఈరోజు అయితే బంగారం ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి ఇంకా బంగారం ధరలు ఎలా ఉన్నాయి ఏంటో తెలుస్తున్నాం కదా ఇంకా వెండి విషయానికి అయితే వచ్చేద్దాం ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి వన్ కిలో వెండి ధర వచ్చేసి రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే ఉందన్నమాట నిన్నటికి ఈరోజుకి బంగారం ధరలు అనేవి స్థిరంగా ఉంటే వెండి ధరలు అనేవి నిన్నటికి ఈ రోజుకి భారీగా తగ్గాయి ఫ్రెండ్స్ సో చూశారు కదా లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఉండేటటువంటి బంగారు మరియు వెండి ధరలు అనమాట మరలా మరొక మంచి అప్డేట్తో మేము ముందుకు వచ్చేస్తాను సో టేక్ కేర్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ హ్యావ్ ఏ గ్రేట్ డే